ఎవ్రీవన్, ఈరోజు ఈ ప్రెస్ మీట్ బేసికల్గా టూ కేసెస్ డిస్కస్ చేయడానికి. ఒకటి ఎస్ఓటి వా బాలానగర్ వాళ్ళు, సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్ వాళ్ళు సంయుక్తంగా రైడ్ చేసి పట్టుకున్న ఒక ఫేక్ కాల్ సెంటర్ గురించి, అలాగే ఇంకొకటి సైబర్ క్రైమ్ వాళ్ళు ఒక మ్యూల్ అకౌంట్స్, అంటే టు సే ఫేక్ అకౌంట్స్ లాంటివి, పేరు ఒకళ్ళది వాడేది ఇంకొకళ్ళు. సో అటువంటి మ్యూల్ అకౌంట్స్ చేసే ఒక సప్లై చేసి వాళ్ళని తయారు చేసే ఒక గ్యాంగ్ సిక్స్ మెంబర్స్ని పట్టుకుని దాని గురించి, ఈ రెండు విషయాల గురించి ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ఫస్ట్ దానికి వస్తే మనకి ఈ రోజున ఈ ఎస్ఓటి బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్ తోటి, స్పెషల్ ఆపరేషన్స్ టీమ్ బాలానగర్ వాళ్ళ ఇన్ఫర్మేషన్తో సైబర్ క్రైమ్స్ టీమ్ కూడా అండ్ ఎస్ఓటి టీమ్ కూడా సంయుక్తంగా ఒక ఫేక్ కాల్ సెంటర్ అయ్యప్ప సొసైటీలో ఉంటే దాన్ని రైడ్ చేయడం జరిగింది. సో దాని పేరు యాక్చువల్ అంటే రిడ్జ్ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి అది ఒక కాల్ సెంటర్ అట్లా నడుపుతున్నట్టుగా వాళ్ళు క్రియేట్ చేస్తూ రిడ్జ్ సొల్యూషన్ ప్రైవేట్ లిమిటెడ్ అన్న పేరుతోటి వాళ్ళు రన్ చేస్తూ ఉండే. అయితే మన ఎస్ఓటి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వచ్చింది, అందులో కాల్ సెంటర్ కాక యాక్చువల్ సైబర్ క్రైమ్ గురించి అంటూ జరుగుతున్న మొత్తం వ్యవహారం నడుస్తోంది అందులో అని చెప్పి అడంతో సైబర్ క్రైమ్ పోలీస్ వాళ్ళ హెల్ప్ తోటి దాన్ని రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేస్తే అందులో ఇలా సిస్టమ్స్ చాలా దొరకడం జరిగింది. అండ్ ఒక నైన్ మెంబర్స్ని అందులో పట్టుకోవడం జరిగింది ఎంప్లాయీస్గా ఇది చేసుకున్న వాళ్ళు. అందులో six members are from West Bengal, ఒకళ్ళు ఒడిస్సా వాళ్ళు, ఇంకో ఇద్దరు ఖమ్మం వాళ్ళు, ఇక్కడ లోకల్ మన తెలంగాణ ఖమ్మం వాళ్ళే. సో బేసికల్గా ఇది ఆపరేట్ ఎట్లా అవుతుందంటే ఈ కాల్ సెంటర్ ఆస్ట్రేలియన్ సిటిజన్స్ని ఎక్కువ టార్గెట్ చేస్తూ అక్కడ వాళ్ళకి కాల్ చేస్తూ వాళ్ళని ఇట్లాగా వేరియస్ సైబర్ క్రైమ్ ఫ్రాడ్స్ని లూర్ చేయడానికి ఇచ్చేస్తూ ఉంటారు. జాబ్ ఆపర్చునిటీస్ కానీ వేరేవి కానీ, పార్ట్ టైం జాబ్ ఇప్పిస్తాను, ట్రేడింగ్ అని. అయితే ఇందులో మెయిన్గా ఏంటంటే ఈ వెస్ట్ బెంగాల్ వాళ్ళకి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది, దట్ వాళ్ళకి ఆస్ట్రేలియన్ యాక్సెంట్లో మాట్లాడడానికి. These are our people only, మన భారతదేశం వాళ్ళే కానీ బట్ వాళ్ళని అక్కడ వాళ్ళలాగా మాట్లాడడానికి ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ట్రైనింగ్ అది ఇప్పించి అక్కడ వాళ్ళ యాక్చువల్ ఏంటంటే మన చాలామంది స్టూడెంట్స్ ఆస్ట్రేలియన్లో యూనివర్సిటీస్లో వాటిలో చదువుకోవడానికి వెళ్ళి తిరిగి వస్తూ ఉంటారు. సో వాళ్ళు అక్కడ వేరియస్ వాళ్ళ చదువుకు కానీ జాబ్ కానీ వెళ్ళి తిరిగి వచ్చిన వాళ్ళు అక్కడ ట్రాన్సాక్షన్స్ కోసం అని చెప్పని వాళ్ళు అకౌంట్స్ ఓపెన్ చేస్తూ ఉంటారు. అట్లా ఎవరైతే అక్కడికి వెళ్ళి తిరిగి వచ్చి ఉంటారో అక్కడ అకౌంట్స్ ఆస్ట్రేలియన్ అకౌంట్స్ ఉంటాయో వాళ్ళని ఇందులో మెయిన్ కింగ్ పిన్ ఇద్దరు ఉన్నారు, వాళ్ళని త్వరలోనే పట్టుకుంటాము. వాళ్ళు కూడా యాక్చువల్ ఖమ్మం వాళ్ళే. సో వాళ్ళు ఏం చేస్తారంటే
సార్ ఇటు తిరగండి సార్.
Thank you.